Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే పాలకూర చికెన్ ఫ్రైతో అయితే మేము ముందుకు వచ్చేసా. నిన్న సండే కదా, సండే వచ్చిందంటే మోస్ట్ ఆఫ్ the అందరి ఇళ్ళల్లో ఉండే రెసిపీ ఏంటంటే Chicken. కాబట్టి మనం అర కేజీ చికెన్ తెచ్చుకున్నా ఒక 4-5 మెంబర్స్కి ఈజీగా వచ్చేలాగా Chicken పాలకూర ఫ్రై అయితే చూపిస్తున్నాను. టేస్ట్ అద్దరిపోయింది. ఇంకా ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ బిర్యానీ ఆకు, షాజీరా, చెక్క, లవంగాలు అన్నీ కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్న టమాటో కూడా సన్నగా ఉండాలి. లావు లావుగా కట్ చేసామంటే వాటర్ ఎక్కువ వచ్చేసి గ్రేవీ కర్రీలాగా అయిపోయింది. కాబట్టి టమాటా సన్న సన్నగా కట్ చేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఆనియన్స్ అయితే సన్న సన్నగా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకొని అది కూడా ఫ్రై చేసుకోండి. తర్వాత 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని అది కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మూడు అప్పుడు మనం సన్నగా కట్ చేసుకొని నీట్గా కడిగి నీళ్ళంతా తీసేసుకొని ఓన్లీ పాలకూర వరకు అయితే మాత్రం ఇట్లాగా నీళ్ళన్నీ తీసేసుకొని వేసుకోవాలి. గట్టిగా పిండేసుకొని వాటర్ అనేది ఏమి ఉండకూడదు. వాటర్ ఎక్కువగా వచ్చినాయి అంటే మాత్రం పాలకూరలో ఆటోమేటిక్గా ఇది ఫ్రై కన్నా కూడా గ్రేవీ కర్రీ లాగా అయితే అయిపోయింది. కాబట్టి మనం వడకట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ అంతా పోయి పాలకూర వరకు అయితే ఉంటుంది కదా. కొంచెం ఎలాగో మనం పాలకూర స్టవ్ మీద ఆన్ చేయంగానే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది కదా, కాబట్టి చూసుకొని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పాలకూర అయితే మాత్రం బాగా కుక్ అయిపోవాలి. కొంచెము వాటర్ ఎక్కువగా ఉన్నా కానీ అదంతా పోయేంత వరకు అయితే పాలకూరని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పాలకూర ఫ్రై అయిందని సంగతి నీట్గా ఎలా తెలిసిద్దంటే పాలకూరలో వాటర్ అంతా పోయి నూనె అంతా పైకి తేలుతూ ఉంటుంది. కాబట్టి పాలకూర పూర్తిగా కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత అయితే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసుకొని వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో ఇక్కడ ఉడకబెట్టుకొని చికెన్ని కలుపుకున్నా కానీ ఫ్రై బాగుంటుంది. నేనైతే నాకు టైం లేదని చెప్పి పచ్చి చికెనే వేసేసుకున్నాను. ఈ చికెన్ కూడా వాటర్ ఏమీ లేకుండా నీట్గా పిండేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు బాగా కుక్ అయిపోయి పాలకూర అలాగే చికెన్ బాగా కుక్ అయిపోయి ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అటు ఇటుగా ఒక 20 మినిట్స్ టైం అయితే పడుతుంది చికెన్ పాలకూర మొత్తం కుక్ అవ్వటానికి. మనం ఇందాక పాలకూర ఎక్కువసేపు ఫ్రై చేసాం కదా, కాబట్టి పాలకూరలో పచ్చివాసన అంతా పోయిద్ది. మీరు పాలకూర వేసుకుంటున్నాం కదా ఇది పచ్చివాసన వచ్చిద్దేమో అని అసలు భయపడే టెన్షనే అవసరం లేదు.
మనం వండేటప్పుడు ఒక 10 మినిట్స్ ఎక్కువ టైము కర్రీ కోసం కేటాయించామంటే చాలా టేస్టీగా అయితే పాలకూర చికెన్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే పాలకూర బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే చికెన్ యాడ్ చేసుకున్నాను కాబట్టి నాకు రెసిపీ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి తిప్పేసుకొని లిడ్ పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అది కుక్ అవుతూ ఉన్నప్పుడు స్లోగా వాటర్ తగ్గిపోయి ఆయిల్ అయితే పైకి వస్తా కర్రీ అయితే బాండీ అంటుకుంటా మనకి ఎంతవరకు కుక్ అవుతుంది ఏంటి అన్న సంగతి బాగా అర్థమవుతుంది. ఇంకా నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలాగే ఇంకా మసాలాలు ఏమీ యాడ్ చేయలేదు. చికెన్ అలాగే పాలకూర ఫుల్గా కుక్ అయిపోయిన తర్వాత అయితే యాడ్ చేసుకుంటాను. చికెన్ అయితే ఒక 60% అయితే కుక్ అయిపోయింది. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారము, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఒకసారి ఒక మంట తగలనివ్వాలి, ఎందుకంటే కారము అలాగే పసుపు గరం మసాలా ఇవన్నీ పచ్చివాసన పోవాలి దీంట్లో కలిసిపోయి. అలా అయిపోయిన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లిడ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో మీరు లిడ్ పెట్టుకుంటూ ఉంటే చికెన్ ఇంకా సాఫ్ట్గా కుక్ అవుతుంది. అదిగాక నేను స్కిన్తో చికెన్ తీసుకున్నా కదా, ఆల్రెడీ నాకు వాళ్ళు కాల్చిందే కొంచెం ఇచ్చారు కాబట్టి కాల్చింది తీసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే చికెన్ కుక్ అవ్వటానికి పట్టదు. వాళ్ళే ఆల్రెడీ కాల్చి కొంచెము సగం కుక్ అయిపోయింది అప్పుడే. కాబట్టి ఇది తీసుకోవటం వల్ల కూడా ఇంకా కర్రీ చాలా టేస్ట్ బాగుంది. మీరు కావాలనుకుంటే తీసుకోండి, లేదంటే నార్మల్గా తినకపోతే స్కిన్లెస్ తీసుకున్నా పర్లేదు. కాబట్టి వండుకునేటప్పుడు మనము ప్రాసెస్ అంతా కొంచెం జాగ్రత్తగా చేసుకున్నామంటే గోంగూర చికెన్ ఎంత టేస్ట్గా అయితే వస్తుందో అంతకన్నా డబల్ టేస్ట్తో అయితే పాలకూర చికెన్ ఫ్రై అయితే వస్తుంది. చూసారు కదా, ఏం గ్రేవీ వేయకుండానే కలుపుకోవటానికి గ్రేవీ కూడా వచ్చేసింది మనకి. కాబట్టి ఇంకా కర్రీ టైప్లో కావాలనుకుంటే దానికి కంప్లీట్గా వేరే ప్రాసెస్. నేనైతే మాత్రం మసాలాలు అవేమి ఎక్కువగా వేయకుండా తక్కువ అయితే వేసుకున్నాను. చికెన్ కొంచెం కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్ దింపే ముందు కొత్తిమీర అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. పూర్తిగా కర్రీ ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఆ ఫ్రై చేసుకొని తింటుంటే నేను అసలు పాలకూరతోనే చేశానా ఇంకా వేరే దాంతో దేనితోనే చేశానా అనిపించింది. మనము ఈ కర్రీ చేసేటప్పుడు ఫస్ట్ మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది పాలకూరని ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత మాత్రమే చికెన్ కర్రీ యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఇంకా కర్రీ గురించి మీరు అసలు ఆలోచించాల్సిన పనే లేదు. ఇంకోటి ఏంటంటే పిల్లలు ఎవరైనా పాలకూర తినకపోయినా, పెద్దవాళ్ళు ఎవరైనా పాలకూర తినకపోతే వాళ్ళకి కనపడకుండా కర్రీ ఇలా వండి వాళ్ళకి ఇచ్చేసేయండి. అసలు ఈ కర్రీ పాలకూరతోనే చేశారా అని సంగతి కూడా వాళ్ళు తెలియకుండా తింటారు. నేనైతే మా హస్బెండ్కి కర్రీ పెడితే, గోంగూర చికెన్ పుల్లగా ఉండాలి కదా, ఏంటి పుల్లగా లేకుండా కొంచెం సప్పగా ఉన్నట్టుంది అని అడిగారు. నేను దీన్ని గోంగూరతో చేసింది పాలకూరతో అని చెప్పాను. అవునా, అసలు పాలకూరతో చేసినట్టే అనిపించలేదు అని అడిగారు. కాబట్టి ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాల్సిన రెసిపీస్లో మాత్రం నేనైతే ఇది సజెస్ట్ చేస్తాను. కాబట్టి వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే టేస్ట్ అద్దరిపోయింది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి రెసిపీ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.